హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ గురించి తెలుసుకుందాం. మనకు గురుకుల అప్డేట్స్, అలాగే మనకు గ్రూప్ వన్ అప్డేటు, అలాగే ఏదైతే మనకు డిఎస్సి అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ప్రధానంగా ఈ రోజుతో మనకు డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తవుతుంది. సో ఎవరైతే ఇంకా అటెండ్ కాలేరో తప్పకుండా ఈ రోజు అయితే అటెండ్ కావాలి, లేదంటే మీరు మిమ్మల్ని అయితే కన్సిడర్ చేయమని అయితే చెప్పారు. సో డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరైతే ఇంకా అటెండ్ కాలేరో వాళ్ళు తప్పకుండా అటెండ్ అయితే కండి. ఇక మనకు మరొక న్యూస్, గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగ్ అని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. డిఎస్సికి ఎన్ఓసీలు తీసుకుంటున్న ఉపాధ్యాయులు. రాష్ట్రంలో ఏ ఇతర శాఖల పోస్టుల భర్తీ చేపట్టినా సంక్షేమ గురుకుల సొసైటీల్లో ఉపాధ్యాయ ఉద్యోగాల్లో బ్యాక్లాగ్ పెరుగుతున్నాయి. ఇప్పటికే నియామకాల్లో అవరోహణ క్రమం పాటించకపోవడంతో పద్దెనిమిది వందలపై ఖాళీలు వచ్చినట్టు సమాచారం. తాజాగా పాఠశాల విద్యాశాఖ డిఎస్సి కింద పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి వన్ is three నిష్పత్తిలో ధ్రువపత్రాల పరిశీలన చేస్తుంది. ఇందులో మెరిట్ జాబితాలో చోటు సంపాదించిన గురుకుల టీచర్లు సంబంధిత గురుకుల సొసైటీల నుంచి నిరభ్యంతర పత్రం ఎన్ఓసి తీసుకుంటున్నారు. రెండు రోజుల్లోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకుల సొసైటీల్లో పనిచేస్తున్న వెయ్యి మంది ఉపాధ్యాయులు తీసుకున్నట్లు తెలుస్తుంది. వీరిలో ఎక్కువ మంది స్కూల్ అసిస్టెంట్లు పోస్టుల కోసం పోటీ పడుతున్నారు. జూనియర్ లెక్చరర్ పోస్టుల్లో ఉన్నవారు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎన్ఓసీలు తీసుకుంటున్నారు. కొందరు టీజీటీ, పీజీటీలు, ఎస్జీటీ ఉద్యోగాలకు పోటీ పడుతున్నారు. ఎన్ఓసీలు తీసుకున్న వారిలో కనీసం సగం మంది ఆయా పోస్టులకు అర్హత సాధించే అవకాశాలున్నాయి. ఐదేళ్ల క్రితం గురుకుల నియామకాలు పూర్తయిన తర్వాత ఉపాధ్యాయ నియామక పరీక్ష టీఆర్టీ ఫలితాలు వెలువడ్డాయి. అప్పట్లోనూ వెయ్యి మంది గురుకుల టీచర్లు పాఠశాల దిశకు వెళ్ళిపోవడం బ్యాక్లాగ్ వెళ్ళిపోవడం వల్ల బ్యాక్లాగ్లు అయితే ఏర్పడ్డాయి. ఇక జేఎల్ ఫలితాలు వెల్లడైతే గురుకుల నియామక బోర్డు తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు ఈ ఏడాది ఫిబ్రవరిలో భర్తీ చేసింది. ఈ అప్పట్లో పదహారు వందల మంది అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు అర్హత సాధించారు. మరికొందరు ఎంపికైన ఉద్యోగాల్లో చేరలేదు. దీంతో అన్ని సొసైటీల్లో కలిపి దాదాపు పద్దెనిమిది వందల వరకు బ్యాక్లాగ్ ఏర్పడినట్టు సమాచారం. గురుకులాల్లో పనిభారం, రాత్రి నిధులు, విద్యార్థుల సంక్షేమ బాధ్యతలు ఉండడంతో వీటిల్లో కొలువులకు ఎంపికవుతున్న యువత తర్వాత కాలంలో తక్కువ హోదా కలిగిన ఉద్యోగాలు వచ్చినా వెళ్ళిపోతున్నారు. మరోవైపు ప్రభుత్వ కళాశాలల్లో పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టులకు ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. ఈ ఫలితాలు త్వరలో వెల్లడి కానున్న నేపథ్యంలో గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. పరీక్ష వాయిదా వేసి మరిచారా అని ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పోస్టుల భర్తీకి ప్రకటన రాగానే సంతోషించిన వేళ సంతోషించిన వేల మంది నిరుద్యోగులకు నిరాశ మిగులుతుంది. దరఖాస్తు చేసి సంవత్సరం కావస్తున్న వారికి పరీక్ష రాసే భాగ్యం కల నెరవేరడం లేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వాయిదా వేసిన పరీక్షకు ఇప్పటివరకు ఎగ్జామ్ అయితే నిర్వహించనున్నట్టయితే నిర్వహించలేదన్నమాట. దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మనకు టీచర్ ఉద్యోగం కోసం దొడ్డిదారి ప్రయత్నాలని కూడా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హత లేకున్నా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తీసుకొస్తున్న క్యాండిడేట్లు ఆఫీసర్లకు ఫిర్యాదు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు టీచర్ ఉద్యోగం సంపాదించేందుకు కొందరు గొడ్డు దొడ్డిదారి ప్రయత్నాలు చేస్తున్నారని, అర్హత లేకున్నా తహసీల్దారుల నుంచి ఈడబ్ల్యూఎస్ సంపాదించి వాటి ఆధారంగా ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేస్తున్నారని, దీన్ని గమనించిన మిగతా క్యాండిడేట్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల వెలువడిన డిఎస్సి ఫలితాలకు ఫలితాల్లో వన్ is three కింద ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. మెదక్ జిల్లాలో ఈడబ్ల్యూఎస్ కింద పదమూడు పోస్టులు ఉండగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ముప్పై తొమ్మిది మందిని పిలిచారు. వీరిలో హవేలీ ఘన్పూర్ మండలానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగుల భార్యలైన ఇద్దరు మహిళా క్యాండిడేట్లు అర్హత లేకున్నా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంపాదించి వాటిని సమర్పించారు. ఈ విషయాన్ని గమనించిన మెదక్ చెందిన నిఖిత్ నిఖిత, రేగోడ్కు చెందిన నరేష్ అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అర్హత లేకున్నా దొడ్డిదారిన ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేస్తున్నారని, వారి వద్ద నిజమైన అర్హ అర్హులు ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుందని వారి వల్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆఫీసర్లు స్పందించి న్యాయం చేయాలని, లేదంటే లీగల్గా ప్రొసీడ్ అవుతామని స్పష్టం చేశారు. ఈ విషయమై డిఈఓ డిఈఓ వివరణ కోరగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ల విషయంలో ఇద్దరు అభ్యర్థులపై ఫిర్యాదు అందగా వారిని రిజెక్ట్ చేస్తున్నట్లు తెలిపారు. ఇంకా మనకు గ్రూప్ వన్పై తీర్పు, ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేయాలని గతంలో పిటిషను, తప్పుడు ప్రశ్నలు, ఎస్ ఎస్టీ రిజర్వేషన్ పెంపుపై మరికొన్ని సుదీర్ఘ విచారణ చేపట్టిన న్యాయస్థానం అంటూ మనకు గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేయాలని పిటిషన్పై హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ప్రభుత్వం తన అవకాశవాద రాజకీయాల కోసం ఎస్టీ రిజర్వేషన్లను ఆరు నుంచి పది శాతానికి పెంచిందని, అది ఏమాత్రం చెల్లదని, దాంతోపాటు తప్పుడు ప్రశ్నలను తొలగించి మళ్లీ ఫలితాలు విడుదల చేయాలని సుదీర్ఘంగా విచారణ చేపట్టిన హైకోర్టు తీర్పు రిజర్వ్ చేస్తున్నట్టు తెలిపింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ ఏకధర్మాసనం శుక్రవారం వెల్లడించింది. టీజీపీఎస్సీ కాంపిటేటివ్ ఎగ్జామ్ నిర్వహణలో తరచూ ఫెయిల్ అవుతుందని పిటిషనర్తో కోర్టు దృష్టికి అయితే తీసుకొచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మధ్యలో రిజర్వేషన్లు పెంపు జీవో రాష్ట్ర సర్కారు ఇచ్చిందని, అది చెల్లదని నివేదించారు. ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్కు కొన్ని పోస్టులు కలిపి అందరికీ మళ్ళీ అవకాశం ఇవ్వడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొన్నారు. తప్పులు ఉన్నాయని గుర్తించి మూడు ప్రశ్నలు తొలగించి ఫలితాలు ఇచ్చిన టీజీపీఎస్సీ మిగతా తప్పులను ఎందుకు విస్మరించిందని అడిగారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం మనకు తీర్పునైతే రిజర్వ్ అయితే చేయడం జరిగింది. ఇవి ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్.